Tollywood film industry power star అయిన పవన్ కళ్యాణ్ అంటే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ కు త్రుటిలో ప్రాణ ప్రమాదం తప్పింది. సింగపూర్ లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడు. అయితే మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులకు కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోవడంతో చాలా తీవ్రమైన ఇబ్బందులకు లోనయ్యాడు. మార్క్ శంకర్ ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్లు జనసేన పార్టీ ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఈ విషయం తెలిసిందే. దీంతో ఆయన పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అరకు సమీపంలోని హురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామం గిరిజనులకు నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాటు చేసినందుకు వాటి పూర్తి చేసి వెళ్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. ఇక అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పవన్ భార్య అన్నా లెజినోవా సింగపూర్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆమె ఎప్పటికప్పుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై పవన్ కళ్యాణ్ కు మొత్తం సమాచారం అందిస్తున్నారు.